మా ఇంట్లో ఒక చమత్కారం అయితే జరిగింది. మీకు అందరికీ షేర్ చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. నాకైతే చాలా సంతోషంగా ఉంది. మీకు ఎవరికైనా ఇలా జరుగుంటే మాత్రం కమెంట్ అయితే చేయండి. ఏంటంటే నేను ఎక్కువగా బాబాని కొలుస్తూ ఉంటాను కదండి. నేను ఊరు వెళ్ళానండి. ఊరెళ్ళే ముందర నుంచి ఉండిందంట. కానీ నేను ఈరోజే నోటీస్ చేసినాను. మా వారైతే నువ్వు చూడలేదు అని అన్నారు. ఈరోజు నోటీస్ చేసే కలికే ఇలా చూడండి, బాబా పాదాల కాడ ఇక్కడ చూసారు కదా, ఇక్కడ విభూదిలాగా, I mean తెల్లగా పొడిలాగా ఉందండి. అది నేను టేస్ట్ చేసి కూడా చూశాను. బట్ నాకు టేస్ట్ నాకు విభూదిలాగా అనిపించలేదు. చాలా మెరుస్తూ ఉంది, తలతల మెరుస్తూ ఉంది. అదేంటో నాకు తెలియదు కానీ బాబా అనుగ్రహమే అనుకుంటున్నాను నేను. బాబా ఇచ్చిన విభూది అనుకొని చాలా సంతోషపడుతున్నాను. మీకు ఎవరికైనా ఇలా ఏదైనా జరుగుంటే మాత్రం, అంటే ఇప్పుడు చాలామందికి అలా అవుతుంది అని విన్నాను నేను. మీలో ఎవరికైనా అలా జరుగుంటే మాత్రం కమెంట్ అయితే చేయండి. దగ్గరికి చూపిస్తాను చూడండి. నేనైతే బాబా ఆశీర్వాదమే అనుకుంటున్నానండి. బాబా ఇన్నాళ్ళకి మాకు ఆశీర్వాదం ఇచ్చారు. నేను ఆయన్నే కొలుస్తూ ఉంటాను కదా, ఆయన మమ్మల్ని ఆశీర్వాదించారని అనుకుంటున్నాను. నాకైతే ఈ సంతోషం నాకు ఏం మాట్లాడాలో తెలియటం లేదు. చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడు నాకు ఇలా జరిగింది లేదు. ఫస్ట్ టైం నా లైఫ్లో ఇలా బాబా ఇలా నాకు చమత్కారం చూపించడము. బాబాని నమ్మిన వాళ్ళకి బాబా ఏదో ఒక రూపంలో ఇలా చమత్కారం అనేది చూపిస్తూ ఉంటారని నేను సాయి లీలామృతంలో అయితే చదివాను. అయితే ఆ ఎక్స్పీరియన్స్ నేను ఈరోజు పొందినాను. నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. నేను నిజంగా ఆయన భక్తురాలు అయినందుకు చాలా సంతోషపడుతున్నాను. ఈ వీడియో ఎలా ఉందో మీరు కమెంట్ అయితే చేయండి. నా సంతోషానికి హద్దులు లేవండి, చెప్పలేకపోతున్నాను. బాబా ఎప్పుడు నా మనసులోనే ఉంటారు బాబా. ఓం సాయిరామ్.